odela mallanna దేవాలయం పెద్దపల్లి జిల్లాలోని odela గ్రామంలో ఉన్న ఈ దేవాలయం తెలంగాణలోనే ప్రసిద్ధిగాంచిన ఒక శైవక్షేత్రం. ప్రతి ఏడాది ఉగాది రోజున మొదలయ్యే జాతర జూలై నెలలో జరిగే పెద్దపట్నం, అగ్రిగుండం బ్రహ్మోత్సవాలతో ముగుస్తుంది. మహాశివరాత్రికి 3 రోజుల పాటు కళ్యాణోత్సవాలు, స్వామివారి ఊరేగింపులు కూడా ఉంటాయి. ఇక్కడ అర్ధరాత్రి సమయాల్లో ఋషులు కూడా శివలింగానికి పూజలు చేసేవారట. కాలక్రమేణా శివలింగంపై పుట్ట పెరిగి అడవిగా మారిన ఆ ప్రాంతాన్ని చింతకంటు ఓదెలు అను రైతు వ్యవసాయం చేస్తూ పుట్టను చెదరగొట్టగా నాగలి కర్రు తగిలి శివలింగం బయల్పడిందట. అప్పటి నుంచి ఈ క్షేత్రం ప్రసిద్ధిగాంచింది. ఇక్కడికి వచ్చే భక్తులు బోనాలు, పట్నాలు, కోడలు కట్టేసి తమ మొక్కుల్ని చెల్లించుకుంటారు.
మెల్లనా మల్లయ్య నిత్య పెళ్లి కొడుకు ఓ దేవ బంతి పూదొట్లలోనా మల్లయ్య బంగారి దేవుడవే mallanna వార వారం కోరేనా దేవుడు దండి వారం కోరేనా మల్లయ్య. మల్లయ్య మరవన్న కొడుకు అయ్యా ఓ దేవా, మల్లయ్య మరవన్న కొడుకు అయ్యా ఓ దేవా, కోరిన వారి కాట మల్లయ్య కొంగు బంగారం అయ్యా ఓ దేవా, తలచిన వారి కాట మల్లయ్య తల మీది కొడుకు అయ్యా ఓ దేవా, ఏలుకున్నోళ్ళకయ్యా mallanna ఎంబడ ఉండవయ్యా మల్లయ్య, ఏలుకున్నోళ్ళకయ్యా mallanna ఎంబడే ఉండవయ్యా mallanna. వారవారం కోరేనా దేవుడు దండి వారం కోరేనా mallanna, దేవుడు దండి వారం కోరేనా mallanna, దండి వారం నాడు నా మల్లయ్య నిండొక్క పొద్దులయ్యా ఓ దేవా, నాడు నా మల్లయ్య నిండొక్క పొద్దులయ్యా ఓ దేవా, నిండొక్క పొద్దుల్లో నా మల్లయ్య నీ సేవ ఎత్తమయ్యా ఓ దేవా, పొద్దుల్లో నా మల్లయ్య నీ సేవ ఎత్తమయ్యా ఓ దేవా. షష్ఠి శ్రావణ మెల్లనా మల్లయ్య నిత్య పెళ్లి కొడుకు ఓ దేవా, బంతి పూదొట్లలో.
తంగడాకుల పచ్చ పచ్చ రంగు అనేది అమ్మవారికి ఇష్టం, పసుపు అనేది మల్లికార్జున స్వామికి ఇష్టం. ఆ పంచ ముగ్గుల పటము వేయడం జరుగుతున్నది ఇక్కడ.
కళ్యాణమే శుభ కళ్యాణము మల్లు మేడాల దేవి కళ్యాణము. కళ్యాణమే మల్లు కళ్యాణము బీరయ్య కావరతి కళ్యాణము. కళ్యాణమే శుభ కళ్యాణము ఆరు గొట్ల అయ్యాల కళ్యాణం. కళ్యాణమే శుభ కళ్యాణము మూడు గొట్ల మునుములకు శోభానమా.
గంగమ్మ గౌరమ్మ కళ్యాణం, గవిరి పార్వతీదేవి నీకు శోభానం. అల్లుడే మల్లయ్య కళ్యాణం, ఆడిబిడ్డకే తమ్మ శోభానం.
ముగ్గురు వన్నెరా మల్లయ్య పట్నాలు వేస్తామయ్యా ఓ దేవ బండారి కోసమయ్యా దేవుడు బహు కష్టపడ్డవాడా మల్లయ్య. వారవారం కోరెనా దేవుడు దండి వారం కోరెనా మల్లయ్య. మెడలోన గవ్వలయ్యా mallanna డమరుకం చేతిలోనా ఓ దేవా. గవ్వలయ్యా mallanna డమరుకం చేతిలోనా ఓ దేవా. గజ్జెల్లలాగునట మల్లయ్య గారడి వేషాలునా ఓ దేవా. మల్లయ్య గారడి వేషాలునా ఓ దేవా. ఉదకము శూలమయ్యా mallanna ఓనమాల దండలు ఓ దేవా. శూలమయ్యా mallanna ఓనమాల దండలు ఓ దేవా. ముత్యాల గద్దె మీద మల్లయ్య ముందుంగ నీ పూజలు ఓ దేవా. గొప్ప బండారితో మల్లయ్య బాసంత మారినావు మల్లయ్య. వారవారం కోరెనా దేవుడు దండి వారం కోరెనా దేవుడు దండి వారం కోరెనా mallanna. దండి వారం నాడు నా మల్లయ్య నిండొక్క పొద్దులయ్యా ఓ దేవా. నాడు నా మల్లయ్య నిండొక్క పొద్దులయ్యా ఓ దేవా. నిండొక్క పొద్దుల్లో నా మల్లయ్య నీ సేవ చేస్తామయ్యా ఓ దేవా. పొద్దుల్లో నా మల్లయ్య నీ సేవ చేస్తామయ్యా ఓ దేవా. షష్ఠి శ్రావణ మెల్లనా మల్లయ్య నిత్య పెళ్లి కొడుకు ఓ దేవా. బంతి పూదొడ్లలోనా మల్లయ్య బంగారు దేవుడావే mallanna. వారవారం కోరెనా దేవుడు దండి వారం కోరెనా మల్లయ్య.
ఇళ్ళల్ల నా మల్లయ్య కన్న కొడుకునంటివే ఓ దేవా. ఇళ్ళల్ల నా మల్లయ్య కన్న కొడుకునంటివే ఓ దేవా. గొల్లల ఇళ్ళల్ల నా మల్లయ్య ఇరుటాపు అల్లునివే ఓ దేవా. ఇళ్ళల్ల నా మల్లయ్య మరువన్న కొడుకు అయ్యా ఓ దేవా. ఇళ్ళల్ల నా మల్లయ్య మరువన్న కొడుకు అయ్యా ఓ దేవా. కోరిన వారి కాట మల్లయ్య కొంగు బంగారం అయ్యా ఓ దేవా. తలచిన వారి కాట మల్లయ్య తల మీది గొడుగు అయ్యా ఓ దేవా. ఏలు కుటుంబ ఇళ్ళల్ల నా మల్లయ్య కన్న తండ్రి నన్నవా ఓ దేవా. ఇళ్ళల్ల నా మల్లయ్య కన్న తండ్రి నన్నవా ఓ దేవా. కాపుల ఇళ్ళల్ల నా మల్లయ్య కన్న కొడుకునంటివే ఓ దేవా. ఇళ్ళల్ల నా మల్లయ్య కన్న కొడుకునంటివే ఓ దేవా. గొల్లల ఇళ్ళల్ల నా మల్లయ్య ఇర్టాపు.